Virat Kohli ప్రపంచంలో దాదాపు ఈ పేరు తెలియనోళ్ళు ఉండరు. ఎందుకంటే పదేళ్ల సంధి ఇండియాకు క్రికెట్ ఆడుకుంటా ఈ ఆటకే వన్న తెచ్చిన గొప్ప ఆటగాడు. ఒక్క ముక్కలే చెప్పాలంటే కోహ్లీ క్రీజులుంటే విజయం ఇండియాదే అనేంత పేరు సంపాదించినోడు. అగో అంతటి తోపు తురుము ఆటగాడు టెస్ట్ క్రికెట్కు టాటా చెప్పిండు. అయితే కోహ్లీ చేసిన ఈ పనే ఇప్పుడు దేశంలో ఎవ్వరికీ నచ్చతలేదు. ఎందుకంటే నిన్ని అల్ల ఫామ్ల లేని ఆటగాళ్లే రిటైర్ అయితలేరు. అసొంటిది ఫుల్ ఫామ్లో ఉండి టన్నుల కొద్ది రన్స్ కొట్టిన విరాట్ కోహ్లీ టెస్ట్ క్రికెట్లకెంచి రిటైర్ అయిండు. ఇక గీ ముచ్చట మీద ఇప్పుడు అందరూ షాక్ అయితుర్రు. ఆడుతున్న ఆటగాళ్లే కాకుండా దిగిపోయిన ఆటగాళ్లు కూడా మస్తు నారాజైతుర్రు. కోహ్లీకి జాన్ జబ్బైన ఏబీ డివిలియర్స్ కంగ్రాట్స్ విరాట్, ఆట మీద నీకున్న శ్రద్ధ పట్టుదల చూసి నేను కూడా మస్తు నేర్చుకున్నా అని ట్విట్టర్ గుట్ల రాసుకొచ్చిండు. అట్లనే సురేష్ రైనా, ఇర్ఫాన్ పఠాన్, హర్భజన్ సింగ్, కెవిన్ పీటర్సన్లు ఆలాల ట్విట్టర్ గుట్లే కోహ్లీకి ఆట మీదున్న పాయిరం రాసి ఇంతటి మేటి ఆటగాడు ఇంత దబ్బిన దిగిపోవుడు మంచిగా అనిపిస్తలేదని రాసుకొచ్చిర్రు. అటు క్రికెట్ దునియాకే పెద్ద సంఘమైన ఐసీసీ ఇంకా బీసీసీఐ పెద్దలు కూడా కోహ్లీ పట్టుదల, ఇండియాను గెలిపించాలనే కసి ఎట్లుండేనో రాసుకొచ్చిర్రు. గిట్ల ఒక్కళ్ళని కాదు అందరికందరూ రిటైర్మెంట్ మీద మళ్ళోసారి ఆలోచన చేసుకో కోహ్లీ, క్రికెట్ ఆటల కింగులెక్క చేసినవు, ఇంకొన్నొద్దులు ఆడు అని సలహాలు ఇస్తుర్రు. మరి గా ముచ్చట మీద కోహ్లీ అన్న ఏం నిర్ణయం తీసుకుంటాడో ఏమో గాని ఇప్పటిదాకా టెస్టులలో ముప్పై సెంచరీలు, ముప్పై ఒక అర్ధ సెంచరీలు కొట్టిన కోహ్లీ పదివేల పరుగులకు కొంచెం దూరంలో ఆగిపోయిండు. మరి ఏండ్ల తరబడి ఆడి ఆడి అలసిపోయిండో లేకపోతే కొత్త పొల్లగాండ్లకు అవకాశం ఇయ్యాలనే పెద్ద మనసో తెలియదు గాని గిట్ల నడుమంత్రాన చెప్ప చేయకుండా టెస్ట్లకెంచి దిగిపోతున్నా అని అందరికీ షాక్ ఇచ్చిండు. అటు కెప్టెన్ రోహిత్ అన్న దిగిపోయి వారం అయ్యిందో లేదో ఇప్పుడు కోహ్లీ దిగిపోయిండన్న ముచ్చట ఎరికయ్యి క్రికెట్ అభిమానులు ఇద్దరు చేదిరిగిన ఆటగాళ్లను మిస్ అవుతున్నాం, ముంగట ముంగట టెస్ట్ క్రికెట్ అంతా మజా అనిపించదేమో అని కామెంట్లు రాస్తుర్రు. ఏదేమైనా క్రికెట్ ఆటకు కోహ్లీ ఎప్పుడూ కింగే. ఏమంటారు? ఆ?